పెద్దలను ఎదిరించి ప్రేమ పెళ్లి చేసుకుందో యువతి. గుజరాత్లో కన్న తల్లిదండ్రులను వదిలేసి తాను ప్రాణంగా ప్రేమించిన వాడి కోసం కర్ణాటక వచ్చింది. ఆమె తల్లిదండ్రులు సదరు యువకుడిపై కేసు పెడితే ఎదురు నిలిచింది. అతనిని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను, లేదంటే చనిపోతానని భీష్మించుకు కూర్చుంది. మేజర్ కావడంతో పోలీసులు కూడా పెళ్లి చేయడం బెటర్ అని సూచించారు. ఇంతలా ప్రేమ కోసం నిలబడ్డ యువతి పేరు రీనా. ఆమె ప్రియుడి పేరు రాకేష్. బట్టల వ్యాపారం కోసం గుజరాత్ వెళ్తుండేవాడు రాకేష్. అలా అక్కడ కలిసిన చూపులు ప్రేమకు దారితీశాయి. ఆ తర్వాత ఇద్దరూ కలిసి పెళ్లి కూడా చేసుకున్నారు. తరువాత బెల్గాం సిటీలో సహ్యాద్రి నగర్లో కాపురం పెట్టారు. వాస్తవానికి రాజేష్ the Ballari, కానీ వ్యాపారం బెల్గాం సిటీలో బాగా నడుస్తుంది. అప్పుడే హోల్సేల్ వ్యాపారంలో నిలదొక్కుంటున్నారు ఆయన. రాకేష్ రీనాలు హాయిగా జీవితం గడుపుతున్నారు. కొన్నాళ్లకు రీనా పేరెంట్స్ కూడా వారికి దగ్గరయ్యారు. రాకేష్ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలు కావడంతో రీనా సోదరులకు కూడా కొత్త వ్యాపారాలను పరిచయం చేసి వారికి కూడా సాయపడ్డాడు. అలా 13 ఏళ్లు వారి సంసారం బాగా సాగింది. రాకేష్కు రీనా అంటే చాలా ఇష్టం. ఆమెను ఏ రోజు కూడా చిన్న మాట కూడా అనేవాడు కాదు. రీనాకు ఇద్దరు పిల్లలు, కొడుకు ఆదిత్య, కూతురు సాహిత్య. ఆదిత్య వయసు 11 ఏళ్లు, సాహిత్య వయసు 5 ఏళ్లు. తన భార్య పిల్లలకు సర్వం అర్పించేశాడు రాకేష్. వారి భవిష్యత్తు కోసం రోజుకు 18 గంటలు కష్టపడేవాడు. బట్టల వ్యాపారంలో ప్రతిరోజు తలమునకలయ్యేవాడు. ఉదయం వెళ్తే రాత్రికి కానీ తిరిగి వచ్చేవాడు కాదు. మరికొన్నిసార్లు గుజరాత్, ముంబై, గోవా కూడా వెళ్లిపోయేవాడు. ఈ సమయంలోనే రీనా బుద్ధి దారి తప్పింది. ప్రాణంగా ప్రేమించిన భర్త రాకేష్ మీద ఆమెకు ప్రేమ తగ్గిపోయింది. ఈ మాట అనే కంటే కూడా అసలు లేదనడం బెస్ట్ ఏమో. ఆమె చూపులు వేరే మగాళ్ల మీద పడ్డాయి. ఒకవైపు భర్త తన కోసం, పిల్లల కోసం తిండి లేకుండా కష్టపడుతుంటే ఆమె పక్కింటి కుర్రాడితో సుఖం కోరుకుంది. పెళ్ళై 13 ఏళ్లవుతుంది. అద్భుతమైన పిల్లలున్నారు. కొడుకు ఆదిత్య 5వ తరగతిలో క్లాస్ టాపర్. కూతురు ముద్దుగా అప్పుడప్పుడే స్కూల్కి వెళుతోంది. ఇలా అందమైన లోకం ఆమెది. కానీ చుట్టూ ఉన్న సంతోషాలని మర్చిపోయింది. జీవితాంతం నీతో గడిపితే చాలని ప్రేమించుకున్న సమయంలో రాకేష్తో ఎన్నో గొప్ప మాటలు చెప్పింది. చెప్పిన మాటలన్నీ ఆవిరైపోయాయి. పక్కింట్లో ఉండే సీఏ చదువుతున్న ప్రవీణ్ సుబ్రహ్మణ్య భట్ అనే విద్యార్థిని రీనా రోజు చూసేది. ఆ కుర్రాడి వయసు 23 ఏళ్లు. ఎంతో కష్టపడి చదివి సీఏ సాధించాడు. గోగ్దే కాలేజ్ ఆఫ్ కామర్స్లో చదువుతూ ఉన్నాడు. మరో ఏడాదైతే సీఏ పూర్తయిపోతుంది. కానీ అందంగా ఉండే రీనా నవ్వుకు అతడు పిచ్చోడైపోయాడు. సాయంత్రం బయట కూర్చొని అతను చదువుకుంటూ ఉంటే రీనా ఫోన్లో నోటితో మాటలు మాట్లాడుతూ చూపులు మాత్రం అతనిపై విసిరేది. వాటికి ఫ్లాట్ అయిపోయాడు అతను. అతను కూడా హాయ్ చెబుతూ ముందుకు కదిలాడు. ఆ తర్వాత ఆమె కూడా హాయ్ అంటూ సైగలు చేసింది. ఇక ఇద్దరూ అలా నెలపాటు చూపులు నవ్వులతో సుదూర సరసాలాడారు. ఒకరోజు నిన్ను ఎలా కలవాలని ప్రవీణ్ ఆమెకు సైగ చేశాడు. ఇంకేముంది, తన నంబర్ను గాల్లో రాసేసింది. అది అర్థం కాకపోతే ఒక పేపర్ చుట్టి విసిరేసింది. ఆ నెంబర్కు కాల్ చేశాడు ప్రవీణ్. అప్పుడే తన భర్త రాకేష్ ఇంట్లో లేడు. రాత్రికి కానీ రాడు. ఒకవేళ వచ్చినా నువ్వు వెనుక వైపు నుంచి చిన్న తాడు వేసుకొని వెళ్ళొచ్చు, ఈరోజు వస్తావా అంటూ ఇంట్లోని ఒక తాడును కిందికి విసిరింది. బాగా హైట్ ఉండే ప్రవీణ్ తాడు సాయంతో 2 స్టెప్పుల్లోనే ఆమె బాల్కనీలోకి దూకేశాడు. అలా వెనుక నుంచి వెళ్లి రీనాతో శృంగారం నేర్పేవాడు ప్రవీణ్. ఇక ఎవరైనా ముందు నుంచి డోర్ కొడితే ప్రవీణ్ వేగంగా తాడుతో కిందికి దిగి తన గదిలోకి వెళ్లేవాడు. ఆ టాప్ ఫ్లోర్లో అతను ఒక్కడే ఉండేవాడు.
రీనాకు ప్రవీణ్ అంటే పిచ్చెక్కువైపోయింది. పిల్లలు ఇంట్లోనే ఉన్నా వారిని టీవీ ముందు కూర్చోబెట్టి బెడ్రూమ్లోకి వెళ్లి ప్రవీణ్తో ఎంజాయ్ చేసేది. అలా ఏడాది పాటు వారి మధ్య ఆ బంధం సజావుగా సాగింది. అయితే తాడుతో గోడ ఎక్కుతుండగా చుట్టుపక్కల వాళ్ళు ప్రవీణ్ను అప్పుడప్పుడు గమనించారు. దీంతో పరువు పోతుందని భయపడ్డాడు. సీఏ పరీక్షలు దగ్గర పడ్డాయి. రీనాతో అక్రమ బంధం కారణంగా చదువు అటకెక్కింది. తన భర్త వెళ్లిపోగానే ఫోన్ చేసేది. రీనా ఇంట్లోకి దూరి అక్కడే తిని ఆ తర్వాత రీనాతో ఎంజాయ్ చేయడం అలవాటుగా మారిపోయింది. ఓ పక్క ఎంజాయ్ చేస్తూనే తన కెరీర్ దారి తప్పుతుందని భయపడేవాడు, బాధపడేవాడు ప్రవీణ్. తన ఫ్రెండ్స్ అందరూ భవిష్యత్తు గురించి లెక్కలు వేసుకుంటున్నారు. కానీ కాలేజీకి వెళ్ళినా సరే తొందరగా రమ్మని మెసేజ్లు పెట్టేది రీనా. క్లాస్లో ఉంటే ఫోన్లు చేసేది. క్లాస్ అయిపోయే వరకు 50 మిస్డ్ కాల్స్ ఉండేవి. నీకోసం స్వీట్ చేశాను, నీకు ఇష్టమైన కర్రీ చేశానంటూ రీనా అతని వెంట పడింది. మొదట్లో రీనాతో ఈ బంధాన్ని ఎంజాయ్ చేసిన ప్రవీణ్ ఆ తర్వాత అది భారంగా మారిపోయింది. చదువు ముందుకు సాగడం లేదు. అలా బయటకు వస్తే చాలు నవ్వుతూ రెచ్చగొట్టేసేది. బయట కనిపించకపోతే ఫోన్లో మెసేజ్లు పెట్టేది. తన భర్తను పూర్తిగా మరిచిపోయింది. పిల్లలతో సంతోషంగా కంటే ప్రవీణ్ తన పక్కన ఉంటే హ్యాపీగా ఉండేంతగా అలవాటు పడింది రీనా. ఇక మరోవైపు ప్రవీణ్ భట్కు భవిష్యత్తు బెంగ మొదలైంది. రీనాతో రిలేషన్ తెంచుకోవాలని భావించాడు ప్రవీణ్. అదే విషయాన్ని ఆమెకు స్వయంగా వెళ్ళి చెప్పాడు. అస్సలు ఒప్పుకోలేదు. నువ్వు రావాల్సిందే, నువ్వు లేకుండా నేను ఉండలేను, నీకు డబ్బులు కావాలన్నా నేనిస్తాను, కానీ నాకు మాత్రం నువ్వు కావాలి, నువ్వు చదువుకో, ఫ్రీగా ఉన్నప్పుడు నా దగ్గరికి రా, వస్తే ఎంజాయ్ చేద్దామంటూ ప్రవీణ్ను మరింత చిరాకు పెట్టింది. తాను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను, నా చదువు ముందుకు సాగడం లేదని ప్రవీణ్ అన్నాడు. అయినా సరే రీనా అస్సలు ఒప్పుకోలేదు. నువ్వు నన్ను ఇన్ని రోజులు వాడుకున్నావు, ఇప్పుడు నీకు మరొకరు దొరికుంటారు, అందుకే వెళ్ళిపోతున్నావు. నన్ను కాదని వెళ్ళిపోతే నీ సంగతి బయట పెడతాను, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టావని ఓనర్కు చెబుతాను, మా ఆయనకు చెబితే పోలీస్ కేసు పెట్టి నీ అంతు చూస్తాడని భయపెట్టేసింది. దీంతో ఏం చేయాలో పాలుపోక ఇష్టం లేకున్నా సరే రీనాతో కొన్నాళ్లు గడిపాడు. ఇక రీనా ఓవర్ లవ్ను తట్టుకోలేకపోయాడు. అసలు రీనాది ప్రేమే కాదు, కామ పిచ్చి అని ప్రవీణ్ భావించాడు. ఆమెను చంపితే తప్ప నాకు మనశ్శాంతి ఉండదేమో, లేదంటే నా పరువు తీసేస్తుంది, ఒకవేళ నిజంగానే ఈ బంధం బయటపడితే మా ఇంట్లో తలెత్తుకోనేలని భయపడ్డాడు. కానీ అసలు మహిళ అక్రమ సంబంధం బయట పెట్టుకుంటే ఆమె సంసారమే నాశనమవుతుందన్న ఆలోచన కూడా లేకుండా ప్రవీణ్ ఏకంగా ఆమెను చంపేయాలనుకున్న నిర్ణయాలు తీసుకున్నాడు. ఆగస్టు 16, 2015న రీనా భర్త రాకేష్ గోవా వెళ్ళాడు. ఉదయాన్నే 10 గంటలకు ప్రవీణ్ను ఇంట్లోకి రావాలని ఫోన్ చేసింది. ఆ రోజు ఆదివారం కావడంతో పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు. ఉదయం 11 గంటలకు రీనా ఇంట్లోకి వెళ్ళాడు ప్రవీణ్. అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసి ఇద్దరు గడిపారు. ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ కూడా అక్కడే చేసి 4 గంటలకు తన రూమ్కి తిరిగి వచ్చాడు. కానీ ఆమె తనపై రోజు రోజుకు పిచ్చి ప్రేమను పెంచుకుంటుందని భయపడ్డాడు. తన కోసం భర్తను కూడా వదిలేసేలా ఉంది. కానీ సీఏ మీద, చదువు, కెరీర్పై ప్రవీణ్కు ఆందోళన ఎక్కువైపోయింది. ఇక రాత్రి చదువుకుంటున్న సమయంలో ఆ రోజు 11 గంటలకి రీనా ఫోన్ చేసింది. మా ఆయన గోవాలో ఉన్నాడు, ఈ రోజు రాత్రికి రాడు, పిల్లలు పడుకున్నారు, నీకోసం వేడివేడిగా మళ్ళీ భోజనం రెడీ చేశాను, తొందరగా రమ్మని రీనా ఫోన్ చేసింది. అప్పటికే చిరాకులో ఉన్న ప్రవీణ్ 11 గంటలకు రీనా ఇంట్లోకి చేరుకున్నాడు. వెళ్ళగానే హాల్లో రీనా నవ్వుతూ కూర్చుంది.
అతను ఆమె వెనక్కు వెళ్లి ముద్దు పెడుతున్నట్లుగా నటించాడు. తన జేబులోని షార్ప్గా ఉన్న చిన్న నైఫ్తో ఆమె గొంతు కోసి చంపేశాడు ప్రవీణ్. ఇక ఆమె అరుపులకు అక్కడే ఉన్న పిల్లలు లేచారు. ఆ రోజు రీనా తన పిల్లలను హాల్లోనే పడుకోబెట్టింది. ప్రవీణ్తో బెడ్రూమ్లో ఒంటరిగా గడపాలనేది ఆమె ప్లాన్. ఓ పక్క రక్తం కారుతూ ఉండగానే నా పిల్లలను వదిలే అంటూ దండం పెడుతూ చనిపోయింది రీనా. ఇక కొడుకు ఆదిత్య భయంతో వణికిపోయాడు. షాక్లో ఉన్నా కూడా ఏడవకుండా చెల్లెల్ని పట్టుకొని ప్రవీణ్ పట్నే చూస్తున్నాడు. తాను రీనాను హత్య చేయడం చూశారని మొదట సాహిత్యను ఒక పెద్ద బకెట్లో తలకిందులుగా వేసి ఊపిరిపోయే వరకు పట్టుకున్నాడు. ఆ తర్వాత చిన్నారి ఆదిత్యను బకెట్లో తలను ముంచి హత్య చేశాడు. రీనాను ఇటు పిల్లలను చంపిన తర్వాత ముందు నుంచి తాళం వేసి తన రూమ్కి వెళ్లి ఏమీ తెలియనట్లుగా పడుకున్నాడు ప్రవీణ్. తెల్లవారుజామున రాకేష్ స్నేహితుడు అతని ఇంటికి వచ్చాడు. అదే బిల్డింగ్లో అతను కూడా ఉంటాడు. ఇంటికి తాళం వేయడం ఉండి చూసి షాక్ అయ్యాడు. గోవాలో ఉన్న రాకేష్కు ఫోన్ చేశాడు. రీనా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. రాత్రి 10 గంటలకు ఫోన్లో కూడా మాట్లాడాను. నాకు భయంగా ఉంది, ఒకసారి తాళం పగలగొట్టి చూడమని గోవాలో ఉన్న రాకేష్ తన ఫ్రెండ్కి చెప్పాడు. తాళం పగలగొట్టి లోనికి వెళ్లి చూడగా హాల్లో రీనా, బాత్రూంలో ఇద్దరు పిల్లల బాడీస్ ఉన్నాయని చెప్పాడు. ఇక పోలీసులకు ఫిర్యాదు చేయగా వాళ్ళు వచ్చి విచారణ మొదలుపెట్టారు. ఈలోపు రాకేష్ తన భార్య రీనా సోదరుడికి ఫోన్ చేసి చెప్పాడు. అతను కూడా మధ్యాహ్నానికెల్లా చేరుకున్నాడు. పోలీసులు ఇంటి వెనుక వైపు వేలాడుతున్న తాడును చూసి దొంగలు చంపారేమోనని భావించారు. అయితే చుట్టుపక్కల వారిని విచారించగా రీనాకు పక్క బిల్డింగ్లో ఉండే ప్రవీణ్తో బంధం ఉందని తెలియజేశారు. దీంతో కాలేజీకి వెళ్లి ప్రవీణ్ను డైరెక్ట్గా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మొదట తనకు ఏమీ తెలియదని బుకాయించాడు. కానీ తమదైన శైలిలో నాలుగు తగిలేస్తే నిజం ఒప్పేసుకున్నాడు ప్రవీణ్. ఆమె టార్చర్ను భరించలేక రీనాను చంపేశానని చెప్పాడు. ఆమెను చంపగా సాక్ష్యంగా వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి పిల్లలను కూడా చంపేశానని ప్రవీణ్ పోలీసులకు చెప్పాడు. అయితే తాడుపై ప్రవీణ్ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. ఇంట్లో అతని వెంట్రుకలు కూడా లభించాయి. ఇద్దరి మధ్య జరిగిన ఫోన్ కాల్స్ డేటా నుంచి చాటింగ్ వరకు మొత్తం సేకరించారు పోలీసులు. 2 ఏళ్ల విచారణ తర్వాత ఏప్రిల్ 16, 2018న బెళగాం కోర్టు ప్రవీణ్కు జీవిత ఖైదు శిక్షణ విధించింది. చిన్న పొరపాటుతో పెద్ద తప్పు చేశానని ప్రవీణ్ తర్వాత పశ్చాత్తాపడ్డాడు. అక్కడి నుంచి గది ఖాళీ చేసి వెళ్లిపోతే సరిపోయేది. కానీ 3 హత్యలు చేసి ప్రవీణ్ జైలు పాలయ్యాడు. ఇక డబ్బు సంపాదనలో పడ్డ రాకేష్ తన భార్యను కడిగిన ఆణిముత్యం అనుకున్నాడు. ఆమెను ఏ రోజు కూడా అనుమానించలేదు. కనీసం ఆమె ఫోన్ను కూడా చెక్ చేసేవాడు కాదు. ఆ మంచితనాన్నే రీనా అలుసుగా తీసుకుంది. ఒక్క రోజులో రాకేష్ జీవితం శూన్యంగా మిగిలింది. తన భార్య అక్రమ బంధం గురించి బయటపడ్డ తర్వాత రాకేష్ షాక్ అయ్యాడు. ఆమె చేసిన చండాలపు పనికి తన బంగారం లాంటి పిల్లలు కూడా చనిపోయారని బాధపడ్డాడు. ఇక నేనెవరి కోసం బ్రతకాలంటూ రోధించాడు రాకేష్. ఆ తర్వాత అన్ని వదిలేసి తన తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిపోయాడు. అలా రీనా దారి తప్పి 2 కుటుంబాలను నాశనం చేసింది. ఇక ప్రవీణ్కు శిక్ష పడ్డ రోజు సైతం అతని పేరెంట్స్ కూడా కోర్టుకు రాలేదు. చిన్న పిల్లలను చంపిన హంతకుడు నా కొడుకు అంటే నేనెందుకు వాడి కోసం వెళ్లాలని అతని తండ్రి కన్నీరు మున్నీరయ్యాడు. నేను నా బిడ్డ కోసం ఏడిస్తే అది స్వార్థమవుతుంది. కానీ నా కొడుకు అనబడే ప్రవీణ్ అబన్ శుభం తెలియని చిన్నారులను చంపాడు. నా బాధ కంటే కూడా ఆ బిడ్డల తండ్రికి ఉండే బాధ ఏంటో నాకు తెలుసు అంటూ మీడియాతో చెప్పిన మాటలు అందరినీ కూడా ఆలోచింపజేశాయి. మొత్తానికి ఈ ట్రిపుల్ మర్డర్ కేసు సంచలనం సృష్టించింది. కేవలం ఆలోచన రహితంగా ప్రవీణ్ తీసుకున్న ఈ నిర్ణయమే ఇలా దారితీసింది. మరి ఈ వీడియోపై మీ కామెంట్ కూడా తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.